హాయ్ అండి, welcome to PROWELL TRADERS. నా పేరు జిఎస్కే. నేను sharemarket లో ఇండికేటర్స్ ఉపయోగించి ట్రేడింగ్ ఎలా చేయాలి అన్నది నేను ఫర్దర్గా వీడియోస్ అవి పెడతా ఉంటానండి. అలాగే నాకు కొన్ని సెల్ఫ్ పబ్లిష్డ్ ఇండికేటర్స్ కూడా ఉన్నాయండి. నా ఇండికేటర్స్ యూజ్ చేసి కూడా మీరు ట్రేడింగ్ అనేది sharemarket లో ఈజీగా చేయొచ్చు అండి. అయితే ట్రేడింగ్ అయితే ట్రేడింగ్, ఇన్వెస్ట్మెంట్ అయితే ఇన్వెస్ట్మెంట్. ఫర్దర్గా ఒక్కొక్క ఇండికేటర్ని యూజ్ చేసి ఎలా ట్రేడింగ్ చేయాలి, ఎలా ఇన్వెస్ట్మెంట్ చేయాలి అన్నది ఫర్దర్ వీడియోస్లో నేను పెడతానండి. ఇనీషియల్గా రెండు మూడు బేసిక్ కాన్సెప్ట్ పెడతాను. ఫర్దర్గా ఇండికేటర్స్, నా ఇండికేటర్స్ ఎలా యూజ్ చేయాలి, ఏంటి సెట్టింగ్స్ ఏంటి, అవన్నీ ఫర్దర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. At the same time already మార్కెట్లో కనుక sharemarket లో మీరు ఎగ్జిస్టింగ్ యూజర్ అయితే కనుక మీకు ఇండికేటర్స్ ఇవి ఆల్రెడీ తెలిసే ఉంటాయండి. వాళ్ళ కోసం అయితే కిందన ఇక్కడ నా సిగ్నేచర్ ఇస్తున్నానండి. ట్రేడింగ్ వ్యూలో ఈ సిగ్నేచర్ పెట్టి నా ఇండికేటర్స్ని ఒకసారి మీరు ఫైండ్ చేసి ఈజీగా నా ఇండికేటర్స్ అన్ని చెక్ చేయొచ్చండి. Okay, thank you. ముందు వీడియోలో లైవ్ priceaction అది చూసాం కదండి. అలాగే ఈ వీడియోకి వచ్చేసరికి మనం క్యాండిల్ క్యాండిల్ తాలూకా ఓపెన్, హై, లో ఇవన్నీ ఒకసారి చూద్దామండి. At the same time time frame అనేది కూడా ఒకసారి చెక్ చేద్దామండి. టైం ఫ్రేమ్ ఎలా పెట్టాలి ఏంటి అనేది డీటెయిల్స్ అది చెప్తానండి ఒకసారి ఈ వీడియో.
bullishcandle అండి. ఇప్పుడు గ్రీన్ కలర్ లో ఉన్నదాన్ని జనరల్ గా bullishcandle అనేసి అంటామండి మనం. ఈ గ్రీన్ కలర్ లోని ఈ పార్ట్ ఏదైతే ఐడెంటిఫై చేసి చూపిస్తానో దీన్ని బాడీ అనేసి అంటారండి. ఈ పర్టికులర్ పార్ట్ ని మనం బాడీ అని అంటాం. అలాగే ఇది పైన ఉన్న దాన్ని అప్పర్ విక్ అనేసి అంటామండి. అలాగే కిందన ఏదైతే ఈ పార్ట్ ఉందో దాన్ని లోవర్ విక్ అనేసి అంటామండి. మాక్సిమం క్యాండిల్ కి అప్పర్ విక్, లోవర్ విక్ ఒక్కొక్కసారి ఉంటాయి, ఒక్కొక్కసారి ఉండకపోతాయండి. ఇవి గుర్తుంచుకోండి, upper wick, body and lower wick. At the same time bearishcandle తీసుకున్నా కానీ సేమ్ ప్యాటర్నే ఉంటుందండి. బాడీ ఉంటుంది, at the same time lower wick ఉంటుంది, at the same time upper wick కూడా దీనికి ఉంటుందండి. ఈ అప్పర్ విక్, లోవర్ విక్ అనేది ఒక్కొక్క క్యాండిల్ ఫార్మేషన్లో ఒక్కొక్కసారి ఉండదండి. దాన్ని బట్టి క్యాండిల్స్కి కొన్ని పేర్లు పెట్టడం జరిగింది. అది నెక్స్ట్ మనం చూద్దామండి ఫర్దర్గా ఏంటి అన్నది. ఇప్పుడు ఇక్కడ చూసినట్లయితే చార్ట్లోని మనకి ఈ విధంగా క్యాండిల్ అనేది కనిపిస్తుందండి. దీనిలో మెయిన్ నాలుగు ఉంటాయండి. Open price and also high, low, close అండి. ఈ నాలుగు ఐడెంటిఫై చేసి చూపించాను ఇక్కడ చూడండి. ఓపెనింగ్ ఇది నిఫ్టీ నిఫ్టీ candlestickpatterns ఇది ఫుల్ డే తీసుకొని చూపించిందండి. అలాగే అట్ the same time మీరు bullishcandle తీసుకున్నా కానీ సేమ్ ఉంటుందండి. ఓపెనింగ్ ప్రైస్ ఉంటుంది, అలాగే క్లోజింగ్ ఉంటుంది, హై ఉంటుంది, లో ఉంటుందండి. ప్రతి క్యాండిల్కి ఈ నాలుగు కూడా మనం ఐడెంటిఫై చేయాల్సి ఉంటుందండి. ఇన్ కేసు మనం sharemarket లో ఫర్దర్గా technicalanalysis చేయాలంటే ఇవి కంపల్సరీ అండి. ఒకసారి ఈ రెండింటిని పక్క పక్కన పెట్టి చూసినట్లయితే కనుక greencandle at the same time redcandle, ఈ రెండింటికి చూడండి మొత్తం అన్నీ ఉంటాయండి. ఓహెచ్సిఎల్ అన్నీ ఉంటాయి. ఓపెన్, హై, లో, క్లోజ్ రెండింటికి ఉంటాయండి. అయితే ఓపెన్ క్లోజ్ అనేది రివర్స్లో ఉంటుందండి. ఓపెన్ అయిన తర్వాత పైకి వెళ్ళి క్లోజ్ అవుతే అది బుల్లిష్ అండి. అలాగే ఓపెన్ అయిన తర్వాత కిందకు వచ్చి క్లోజ్ అవుతే అది బేరిష్ అండి. సో దీని మీద డిపెండ్ అయ్యే మెయిన్ క్యాండిల్ యొక్క కలర్ అనేది డిసైడ్ అవుతుంది అనమాట.
ఇక్కడ గ్రీన్ క్యాండిల్లో చూసినట్లయితే ఓపెనింగ్ ప్రైస్ అన్నది twenty one seven fifty eight point four zero ఉందండి. అంటే మార్కెట్ నైన్ ఫిఫ్టీన్కి ఓపెన్ అయినప్పుడు ప్రైస్ అనేది ట్వంటీ వన్ సెవెన్ ఫిఫ్టీ ఎయిట్లో ఫస్ట్ ట్రాన్సాక్షన్ అనేది జరిగిందండి. At the same time day ఎండ్లో త్రీ థర్టీకి మార్కెట్ క్లోజ్ అయినప్పుడు twenty two one sixty one point six జీరోలో క్లోజ్ అయిందండి. ఒక డేలో first transaction and the last transaction అన్నది క్లోజింగ్ అండి. ఫస్ట్ ట్రాన్సాక్షన్ అనేది ఓపెనింగ్ అండి. అట్ the same time మీరు ఇక్కడ రెడ్ క్యాండిల్ అంటే ఇది డే టూ అనుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ నైన్ ఫిఫ్టీన్కి ఓపెన్ అయినప్పుడు twenty one one twenty sorry twenty five one twenty సెవెన్లో ఓపెన్ అయిందండి. At the same time closing వచ్చేసరికి twenty five zero ninety six point three ఫైవ్లో క్లోజ్ అయిందండి. ఓపెనింగ్ కన్నా కిందకి వెళ్ళి క్లోజ్ అయింది కాబట్టి అది బేరిష్ క్యాండిల్ అండి, రెడ్గా ఫామ్ అయ్యింది అనమాట. సో ఓపెనింగ్ క్లోజింగ్ మీద క్యాండిల్ యొక్క కలర్ డిసైడ్ అవుతుందండి. అట్ the same time ఈ హై లో అన్నది కూడా ఇక్కడ మెన్షన్ చేయడం జరిగిందండి. హై లో ఏంటంటే ఆ పర్టికులర్ డేలో హై ఎంతవరకు వెళ్ళింది, లో ఎంతవరకు వెళ్ళింది అనేది మెన్షన్ చేసి చెప్పడం జరిగిందండి దీనిలో. ఇప్పుడు ఇక్కడ టైం ఫ్రేమ్ కోసం ఒకసారి చూద్దామండి. టైం ఫ్రేమ్ అంటే మనం స్క్రీన్ మీద ఎంత టైం పెట్టి మనం చార్ట్ చూస్తున్నాం అన్నది ఇంపార్టెంట్ అండి. వన్ మినిట్ పెట్టి చూస్తున్నామా, ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టి చూస్తున్నామా, వన్ అవర్ పెట్టి చూస్తున్నామా, వన్ డే పెట్టి చూస్తున్నామా అన్నది దాన్ని బట్టి మన క్యాండిల్ ఫార్మేషన్ అనేది ఉంటుందండి. ఇన్ కేస్ వన్ మినిట్ పెట్టుకుంటే నైన్ ఫిఫ్టీన్కి మార్కెట్ ఓపెన్ అవుతుంది కాబట్టి nine fifteen to nine sixteen. అలాగే ఫిఫ్టీన్ మినిట్స్ పెట్టుకుంటే nine fifteen to nine thirty, one hour పెట్టుకుంటే nine fifteen to ten fifteen వరకు ఒక క్యాండిల్. అలాగా టైం ఫ్రేమ్ పెట్టిన దాన్ని బట్టి ఒక్కొక్క క్యాండిల్ ఫామ్ అవుతూ వెళ్తుందండి. వన్ డే పెట్టుకుంటే ఈ డే ఒక క్యాండిల్, నెక్స్ట్ డే. ఇప్పుడు వన్ మినిట్ చూడండి, ఇక్కడ వన్ మినిట్ దాంట్లో ఓపెనింగ్ ప్రైస్ ఇదండి. హై ప్రైస్ వచ్చి పైన టాప్ ఏదైతే ఉందో దాన్ని హై ప్రైస్ అంటామండి. విక్ పైన ఏదంటే ఉందో దాన్ని high price, same time low price అండి. అలాగే క్లోజింగ్ కూడా మనకి greencandle కాబట్టి పైన వెళ్ళి క్లోజ్ అవుతుంది కాబట్టి సో అది greencandle. ఇది వన్ మినిట్ లో అయిన క్లోజింగ్ ఓపెన్ హైలో. అలాగే సెకండ్ చూసుకుంటే ఫిఫ్టీన్ మినిట్స్, టోటల్ ఫిఫ్టీన్ మినిట్స్ కి ఫామ్ అయిందా ఓపెనింగ్ అండి. ఫస్ట్ నైన్ ఫిఫ్టీన్ కి అయిన ఓపెనింగ్ పాయింట్ అండి ఇది. అలాగే ఆ మొత్తం ఫిఫ్టీన్ మినిట్స్ లో ఏర్పడిన హై పాయింట్, లో పాయింట్ అండి. మొత్తం టోటల్ ఫిఫ్టీన్ మినిట్స్ కి జరిగిన మొత్తం ట్రాన్సాక్షన్స్ లో జరిగింది. క్లోజింగ్ అంటే నైన్ థర్టీకి అయిన క్లోజింగ్ అనమాట క్యాండిల్. అలాగే ఈ క్యాండిల్ కూడా చూసినట్లయితే వన్ అవర్ టైం ఫ్రేమ్ పెట్టి నేను చూపిస్తున్నానండి. ఇక్కడ ఫుల్ డే తీసుకున్నదండి ఇది nine fifteen to three thirty. ఇది డే ఓపెన్ అన్నది పైన ఉందండి. మనకి రెడ్ క్యాండిల్ ఆల్రెడీ ఫామ్ అయింది కాబట్టి అలా ఉంటుంది. వన్ డే హై పాయింట్ అన్నది విక్ పైన అండి, వన్ డే లో పాయింట్ అనమాట. ఇది ఆ పర్టికులర్ ఎంటైర్ డేకి జరిగిన low. At the same time day ending లో closing closing opening opening and closing reverse లో ఉంటుందండి. ఇది ఒక్కటి అబ్జర్వ్ చేయండి. రెడ్ క్యాండిల్ అయితే కింద క్లోజింగ్ ఉంటుంది, greencandle అయితే పైన క్లోజింగ్ ఉంటుంది అనమాట. అంటే ప్రైస్ కన్నా ఓపెనింగ్ ప్రైస్ కన్నా పైకి వెళ్ళి క్లోజ్ అవుతే అది greencandle అండి. ఓపెనింగ్ ప్రైస్ కన్నా కిందకు వచ్చి క్లోజ్ అవుతే అది redcandle కింద ఫామ్ అవుతుందండి.
మార్కెట్‌లో ప్రైస్ మూవ్‌మెంట్ అన్నది లైక్ టగ్ ఆఫ్ వార్ లెక్క ఉంటుందండి. బయ్యర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రైస్‌ని పైకి తీసుకెళ్దాం అనుకుంటారు. ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ వంద రూపాయల దగ్గర ఎక్కడో కొని ఉంటే దాన్ని ప్రైస్ నూట పది, నూట ఇరవైకి తీసుకెళ్ళి అమ్మాలనేసి అనుకుంటారండి. At the same time sellers ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఆల్రెడీ అమ్మేసి ఉంటారండి. హండ్రెడ్ రూపీస్ దగ్గర అమ్మి ఉంటారు. వాళ్ళు ఏంటంటే కిందకి ప్రైస్ లాక్కెళ్ళడానికి ట్రై చేస్తూ ఉంటారండి. నైంటీ లేదా ఎయిటీ ప్రైస్కి వెళ్తే వాళ్ళకి బెనిఫిట్ కాబట్టి ఎయిటీలో కొనడానికి వాళ్ళు ట్రై చేస్తూ ఉంటారనమాట. సో ఇది టగ్ ఆఫ్ వార్ లెక్క ఇద్దరికి మధ్య జరుగుతూ ఉంటుందండి.